నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కే గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన మంత్రుల బృందం. రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, పశుసంవర్ధక, మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు, హోం వ్యవహారాల శాఖ మంత్రి వంగలపూడి అనిత, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి తదితరులు రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి వనిత మీడియాతో మాట్లాడుతూ గోదావరి పరివాహక వరద ముంపు ప్రాంతాలను పర్యటించి అక్కడి ప్రజలకు తక్షణం అందవలసిన సౌకర్యాలు ఏ విధంగా అందుతున్నాయో పరిశీలించి అక్కడి ప్రజలకు ప్రభుత్వ పరంగా భరోసా కల్పించామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక మంత్రుల బృందాన్ని ఇక్కడికి పంపించారు. అందులో భాగంగానే గత రెండు రోజులుగా గోదావరి వరద ప్రాంతాల్లో మేము పర్యటిస్తున్నాము. నేను, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ కలిసి ఒక బృందంగా వరద ప్రాంతాల్లో పర్యటిస్తున్నామన్నారు. ఇక్కడ పునరావాస కేంద్రాల్లో అందుతున్న సౌకర్యాలను మరియు పారిశుద్ధ్యం, మెడికల్ కేంద్రాలను పరిశీలించామన్నారు. వరద బాధిత ప్రజలతో మాట్లాడి అధికారులకు తగు సూచనలు చేశాం. తక్షణ సాయంగా ఇరవై ఐదు కేజీల బియ్యం, ఉప్పులు, పప్పులు వగైరాలు ఇచ్చి ప్రభుత్వ పరంగా వారిని ఆదుకోవడం జరిగిందన్నారు. వండుకోవడానికి వీలు లేని వారికి మూడు పూట్ల భోజన సౌకర్యం కల్పించడం జరిగింది.
ఈ ముంపు గ్రామాలని, అదేవిధంగా ఎక్కడైతే గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న ముంపు ప్రదేశాలన్నింటినీ కూడా పరిశీలించి రమ్మని, అక్కడ ఉన్న ప్రజలకి భరోసా కల్పించమని, రైతులను ఆదుకోమని గౌరవ చంద్రబాబు నాయుడు గారు నిన్న ఈరోజు కలిపి ఒక మంత్రుల బృందాన్ని అయితే మమ్మల్ని అందరినీ కూడా పంపించడం జరిగింది. అందులో భాగంగానే గౌరవ అచ్చెన్నాయుడు గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు, నేను, అదేవిధంగా మన ఇక్కడ లోకల్ మినిస్టర్స్ అయిన ఇరిగేషన్ మినిస్టర్ గారు మన నిమ్మల రామానాయుడు గారు, అదేవిధంగా లోకల్ మినిస్టర్స్ దుర్గేష్ గారు, ఇక్కడ సుభాష్ గారు అందరూ కలిపి ఇంచుమించుగా నిన్న మార్నింగ్ నుంచి ముంపు ప్రాంతాలని, రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. ఎక్కడైతే ముంపు గ్రామాలు ఉన్నాయో ఆ ముంపు గ్రామాల ప్రజలందరినీ తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాలకు తీసుకురావటం, అక్కడ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏదైతే లైవ్లీహుడ్కి కావాలో వాటన్నిటినీ కూడా ఒక పాతి కేజీలు బియ్యం, అదేవిధంగా పప్పులు, ఉప్పులు అన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన సరంజామా అంతా కూడా ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి అయితే వండుకోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా మూడు పూట్ల భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా అకామిడేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అవి కాకుండా మేమందరం కూడా చాలా ముంపు ప్రాంతాలు చూసాం, చాలా వ్యవసాయ ఆధారిత గ్రామాలు కూడా తిరిగాము. అక్కడ మనం చూస్తే అన్ని పంట పొలాలు కూడా ఇంచుమించుగా చెప్పాలంటే పూర్తిగా నేలమట్టం అయిపోయి మునిగిపోయి ఈ టైంలో అంటే మొలక ఉడు ఉడిచిన తర్వాత విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్కి పంటలు కూడా చాలా ప్రాబ్లంగా ఉన్నాయి. వాటిని తిరిగి మళ్ళా రిస్టోర్ అయ్యే పరిస్థితి లేదు. వాటన్నిటికీ కూడా పంట నష్టం గవర్నమెంట్ చెల్లించాలి, రైతులను కూడా ఆదుకోవాలి. అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఇరిగేషన్ వర్క్స్ ఎక్కడెక్కడైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడికి నేను వచ్చిన తర్వాత మనకి కోటిపల్లి ఈ రీచ్ ఇదంతా కూడా చూసిన తర్వాత కూడా సుమారుగా వాటర్ కూడా చాలా ఎక్కువగా, అంటే ఆల్రెడీ సెకండ్ వార్నింగ్ లో ఉంది ఇక్కడ గోదావరి. థర్డ్ వార్నింగ్ వచ్చేసరికి మళ్ళీ ఇబ్బంది పడతాం. ఇబ్బంది పడకుండా ఒకవేళ ఇన్ కేస్ థర్డ్ వార్నింగ్ కనుక జరిగితే అక్కడున్న ప్రజలు ఏ పరివాహక ప్రాంతాలకి అంటే మాక్సిమం ఎక్కడికి బయటికి తరలించాలి అని ఆలోచించడమే కాకుండా ప్రెగ్నెంట్ లేడీస్ని కూడా ఎస్పెషల్లీ ఒక సపరేట్ చేసి వాళ్ళు నియర్ బై పిహెచ్సిస్కి పంపించడం, బెడ్ రిడెన్ ఉన్న ఓల్డ్ పీపుల్ని కూడా అందరినీ పంపించడం అన్నీ కూడా జరిగినాయి. ఇవన్నీ మనకి ఏఎస్ఆర్ ఏఎస్ఆర్ జిల్లాలో కూడా ఎక్కువగా మనకి వరద ప్రభావిత ప్రాంతాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి అక్కడున్న కలెక్టర్ గారు కూడా వెంట వెంటనే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రాణ నష్టం జరగకుండా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇందాకే దురదృష్టకర సంఘటన మనకి గన్నవరంలో విజయ్ అనే ఒక ఇరవై ఆరు సంవత్సరాల యువకుడు గల్లంతు అవ్వడం జరిగింది. ఆ అబ్బాయికి ప్రభుత్వం తరపు నుంచి ఆ కుటుంబానికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందండి. ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ చూసాం, ఇక్కడికి వచ్చేసరికి ఆ మొత్తం ఆ గట్టు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్పడం ఏంటంటే అది కనుక ఏదైనా ప్రాబ్లం జరిగితే మేము అందరూ మునిగిపోతాము అని చెప్పి వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు. అయితే ఇరవై సంవత్సరాల నుంచి అది అక్కడ అలానే ఉంది. విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒకటైతే అబ్జర్వ్ చేశాను, లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా ఇలాగే వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినా కూడా ఎవరు కూడా ఏ రోజు ఇక్కడికి వచ్చి కనీసం వచ్చి రాజకీయ నాయకులు కానీ మంత్రులు కానీ లోకల్ ఎమ్మెల్యేస్ కానీ వచ్చి చూసిన సందర్భాలు కూడా లేవు. సో మేము ఎక్కడ మాక్సిమం ఇక్కడికి మేము అందరం కూడా మంత్రుల బృందం వచ్చి ఎప్పుడైతే చూసామో ప్రజలకు ఒక భరోసా వచ్చింది, ప్రజలకు ఒక నమ్మకం వచ్చింది. ఆ నమ్మకం బేస్ చేసుకుని ఎప్పుడే ఎస్సీ గారిని అడిగాను ఏంటి దాని పర్మనెంట్ సొల్యూషన్ అని అడిగితే కంపల్సరీగా దానికి ఆ వాల్ కట్టడానికి మనకి యాభై ఏడు కోట్లు అవుతుందండి ఎస్టిమేషన్ వేసి పంపించామన్నారు. డెఫినెట్గా అది డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచా లేకపోతే మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఏటంలో ఎస్పెషల్గా ఈ రెండు జిల్లాల వాళ్ళకి డెఫినెట్గా అంటే రెండు ఉమ్మడి జిల్లాల వాళ్ళకి అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాకి కూడా కంపల్సరీగా ప్రతి సంవత్సరం ఈ ఈ వరద అనేది వస్తూనే ఉంటుంది. ఈ రోజు వచ్చే
మొత్తం ముప్పై ఆరు మర్డర్లు జరిగినాయి అని ముప్పై ఆరు మర్డర్లు జరిగినాయని చెప్తున్నాడు. అట్ the same time మొత్తం మా క్యాబినెట్ మినిస్టర్ అయితే, మేము మినిస్టర్లు అయితే కానీ ఎమ్మెల్యేలు కానీ ఒకటే మాట్లాడుతూ ఉన్నాం అందరం కూడా. ఆ ముప్పై ఆరు పేర్లు చనిపోయిన వాళ్ళ పేర్లు ఇమ్మని ఇప్పుడు వరకు ఇవ్వకపోగా మొన్న ఢిల్లీలో అడిగిన ప్రశ్నలకి ఆ ముప్పై ఆరు పేర్లు ఏంటంటే టైం అయిపోయిందని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. ఈ ప్రజాస్వామ్యాన్ని అలాగే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వ్యక్తి ఎవరైనా ఆయన ఉంటే అది మొన్న జరిగిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో మరి ఐదేళ్లు కూడా ప్రజాధనాన్ని విచ్చలవిడిగా దుర్వినియోగం చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ రిషికొండ తీసుకోండి. ఆ రిషికొండలో సుమారు ఐదు వందల కోట్లు పెట్టి ప్యాలెస్ నిర్మించడం జరిగింది. అది ఎవరికి ఉపయోగం?
మళ్ళీ దానికి ఒక పెద్ద బాత్రూమ్, ఆ బాత్రూమ్కి కమ్మౌట్ ముప్పై ఐదు లక్షలు. మళ్ళీ ఆయన ఆయన దాని మీద కూర్చుని సీవ్యూ కావాలి ఆయనకి, అద్దాలు పెట్టించాడు సీవ్యూ చూసుకోవడానికి. అవన్నీ చూస్తే కానీ ఆయనకి రాదా ఏంటో తెలియదు. కానీ ఏదేమన్నప్పటికీ ఏదేమన్నప్పటికీ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారంటానికి చిన్న ఉదాహరణ మాత్రమే.
రిషికొండ ప్యాలెస్.
ఏదేమన్నప్పటికీ ఏదేమన్నప్పటికీ మొన్న గతంలో చెప్పేవారు సింహం సింగల్గా వస్తుంది సింగల్గా వస్తుందని, మొన్న కూడా అదే పాఠం పాడారు. మరి ఆ సింహం ఇంకా ప్రజలు జాలిపడి పది మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. మరి రావాలి కదా అసెంబ్లీకి. అసెంబ్లీలో వాళ్ళు చేసిన అవినీతికి సమాధానం చెప్పాలనే భావంతో రాకుండా ముఖం చాటేసిన వ్యక్తి ఈరోజు ఈ రాష్ట్ర పరిపాలన వచ్చేయాలని చెప్పి కథలల్లుతూ ఉన్నారు. ప్రజలు ఎవరో గొర్రెల గొర్రెలు కాదు. ఆయనకి ఏ రీతిలో బుద్ధి చెప్పాలో ఆ రీతిలో బుద్ధి చెప్పినప్పటికీ ఇంకా కూడా ఆయనకి బుద్ధి లేకపోవటం, లేకపోతే అక్కర్లేని అభియోగాలు చేయటం వల్ల ఆయన పరిస్థితి, ఆయన మానసిక పరిస్థితి మీద రాష్ట్ర ప్రజలందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు. ఆయనకి ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం అందరూ, ఆయనకి దమ్ము ఉంటే, ఆయన నిజాయితీ పరుడే అయి ఉంటే మరి ఆ ముప్పై ఆరుకు ఎవరైతే ముప్పై ఆరు మంది వైసీపీ కార్యకర్తలు చంపేసామని అంటున్నారో కనీసం పది పేర్లన్నా చెప్పాలని మేమందరం కోరుతూ ఉంటాం. అది చెప్తే కోరుతున్నాం, అది చెప్తే నిజంగా ఆయన్ని నిజాయితీ పరుడని ఒప్పుకునే పరిస్థితి ఉంటుంది. కుటుంబాలకి ఈ బియ్యం, ఉల్లి ఉల్లిపాయలు, అలాగే బంగాళదుంపలు, కందిపప్పు, ఆయిల్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే పశువులన్నీ కూడా లంక గ్రామాల్లో ఉండిపోవటం, అవన్నీ కూడా గట్టుకు చేర్చడం జరిగింది. దాని నిమిత్తం జిల్లాలో ఈ పశువుల దానా కోసం ఇరవై ఏడు మెట్రిక్ టన్నులు దానాన్ని సప్లై చేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ వరద తగ్గే ప్రభావం ఉంది. భద్రాచలంలో తగ్గు తగ్గుముఖం పట్టింది. మరి రానున్న రెండు గంటల్లో కొద్ది ఎక్కువ అవుతుంది. కానీ మన ప్రాంతంలో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో సడన్గా మాకు తెలిసి తగ్గుముఖం పట్టింది కాబట్టి దాటిపోయామని మాత్రం విశ్రాంతి తీసుకునే పరిస్థితి లేదు. అధికారులు మరి అలాగే నాయకులు అందరూ కూడా కట్టుదిట్టంగానే ఉన్నారు. ఏదొచ్చినా సరే భవనాలను కానీ తీసుకుని అక్కడ భోజనాలు ఏర్పడి ఆ వసతి కల్పించడానికి అందరూ సిద్ధంగానే ఉన్నాం. అదే విధంగా ఏదైతే ముప్పుకు గురైందో ఆ ప్రాంతాల్లో ఫిషర్మెన్ కమ్యూనిటీ కాకుండా మిగతా వాళ్ళు ఏ కులానికైనా సరే ఈ మునిగిపోయి తక్షణ మునిగిపోయి పరిస్థితుంటే వాళ్ళకి కూడా బియ్యం ఇవ్వడానికి, అందరికీ కూడా బియ్యం ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదేమైనప్పటికీ ప్రమాదం లేదు అనే భావంలో ఉన్నాం. ఎందుకంటే భద్రాచలంలో నీటి ప్రవాహం తగ్గింది కాబట్టి మనందరం ఏదో ఈ వైసీపీ పాలన వల్ల ఇప్పుడు భయపడే భయపడే పరిస్థితి, ఇప్పుడు ఈ గండ్లు పడతాయేమో అని అవి కూడా ఎక్కడికక్కడ యంత్రాంగం అక్కడే ఉండి వాళ్ళ పర్యవేక్షణలోనే ఉంది. ప్రమాదం దాటిపోయింది.
సుభాష్ గారు నాయకత్వం.